Y C P మాజీ ఎంపీ నందిగం సురేష్ మరోసారి గూండాగిరికి పాల్పడ్డారు. T.D.P. కార్యకర్త ఇసుకపల్లి రాజుపై నందిగం సురేష్, ఆయన అన్న ప్రభుదాస్, ఇతర బంధువులు దాడి చేశారు. బాధితుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా కేసు నమోదు చేసిన పోలీసులు నందిగం సురేష్ ను అరెస్ట్ చేశారు.
గుంటూరు జిల్లా ఉద్దండరాయునిపాలెంకు చెందిన T.D.P. కార్యకర్త ఇసుకపల్లి రాజుపై దాడి కేసులో మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పోలీసులు అరెస్టు చేశారు. శనివారం రాత్రి సురేష్ తో పాటు ఆయన అన్న ప్రభుదాస్, ఇతర బంధువులు కలిసి రాజుపై దాడికి పాల్పడ్డారు. దాడిలో గాయపడిన రాజు మంగళగిరి ఎయిమ్స్ లో చికిత్స పొందుతున్నాడు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఓ కారు వేగంగా వచ్చి రాజును ఢీకొట్టబోయింది. కారు డ్రైవర్ను రాజు మందలించారు. కాసేపటికే సురేష్ అనుచరులు వచ్చి రాజుపై దాడి చేశారు. అనంతరం నందిగం సురేష్ ఇంటికి కూడా తీసుకెళ్లి కొట్టారు. రాజును ఆసుపత్రికి తరలించిన తర్వాత ఆయన కుటుంబ సభ్యులు కూడా పోలీసులను ఆశ్రయించారు. అకారణంగా తన భర్తపై దాడి చేశారని రాజు భార్య చెప్పారు.
రాత్రి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్తే కారుతో గుద్దారంట. ఫస్ట్ కారుతో గుద్ది తర్వాత ఆయన మీద దాడి చేసి మళ్ళీ ఇంటికి తీసుకెళ్లి దాడి చేశారంట ఎంపీ గారు మనుషులు, ఎంపీ గారు భార్య, ఎంపీ గారు వాళ్ళ అన్నయ్య. ఎందుకు కొట్టారంటే, నేను మామూలుగా నుంచున్నాను అక్కడ, అసలు వాళ్ళు నేనేం అనలేదు. కారు గుద్దిన ఆయనతో నేను మాట్లాడుతున్నాను, వీళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్ళి అన్యాయంగా ఎట్ట కొట్టలేరని మా ఆయన బాధపడుతున్నాడండి. కొడతానికి మాత్రం బాగా బీభత్సంగా కొట్టేశారండి వాళ్ళందరూ కలిసి. కాలు ఫ్రాక్చర్ అయింది, చేయికి దెబ్బ తగిలింది, నలిగింది, ఛాతి అంతా కండ మొత్తం నలిగిపోయింది.
దాడిపై ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు నందిగం సురేష్ ను అరెస్టు చేశారు. సురేష్ ను స్టేషన్కు తీసుకొచ్చే సమయంలో ఆయన భార్య పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలా అరెస్టు చేస్తారంటూ వాగ్వాదానికి దిగారు. స్టేషన్లోనూ మాజీ ఎంపీ సురేష్ పోలీసులతో వాగ్వాదానికి దిగారు.
మీరు చేశారా? ఇప్పుడు మూడు నెలలు అయింది. కేసు కట్టావా? గేట్ వేయటమేంటి? గేట్ వేస్తే నడుస్తామండి బయటికి. వెళ్తున్నాం. చెప్పాలి కదా, ఇట్లా ఆడవాళ్ళకి అండాలంటదా? ఇట్లా ఆడవాళ్ళకి అండాలంటదా? మీ కళ్ళకి మీ పిల్లల్ని, మీ మీ అమ్మల్ని ఎలా తెలిసింది మీకు? ఏ అమ్మాయి ఎక్కువ. ఇరవై నాలుగు గంటలు నడవాలా? వచ్చి అరెస్ట్ చేశారు.
బాధితులు ఫిర్యాదు చేయకముందే నందిగం సురేష్ భార్య ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేయడం చర్చనీయాంశమైంది.